ప్రధానిగా దేశానికి వాజ్పేయి అందించిన సేవలు ఎనలేనివని గాజువాక బీజేపీ కన్వీనర్ కరణంరెడ్డి నరసింగరావు అన్నారు. వాజ్పేయి జయంతి కార్యక్రమం పాత కర్ణవానిపాలెం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా నరసింగరావు పాల్గొని వాజ్పేయి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. తన పరిపాలనా కాలంలో ఆర్థిక, మౌలిక సంస్కరణలు చేపట్టారని అన్నారు. ఆయన నాయకత్వంలో భారతదేశం చాలా వృద్ధి చెందిందన్నారు. దేశాభివృద్ధికి గణనీయంగా కృషి చేశారని పేర్కొన్నారు. 21వ శతాబ్దపు భారతదేశానికి పునాది వేయడంలో కీలక పాత్ర పోషించారని కీర్తించారు. ఈ కార్యక్రమంలో కో కన్వీనర్ లక్కరాజు సోంబాబు, గూటూరు శంకర్రావు, బాటా శ్రీనివాస్, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మా పార్టీ పెద్దల పిలుపు మేరకు గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మనందరికీ తెలుసు, ఆయన యొక్క విశేష సేవలను గుర్తిస్తూ అటల్ బిహారీ వాజ్పేయి గారి పుట్టినరోజుని సుపరిపాలనా దివస్గా కేంద్ర ప్రభుత్వం గతంలోనే ప్రకటించడం జరిగింది. ఆయన సుపరిపాలన అందించారు. భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలను కలుపుతూ జాతీయ రహదారులను నిర్మించడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో ఉన్న అన్ని రంగాల వారికి కూడా ఆయన ఊతనివ్వడం జరిగింది. అందుకే ఈరోజు దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ప్రధాని మోదీ గారు కూడా ఈరోజు అన్ని రంగాల వారికి, అన్ని రంగాల్లోనూ కూడా దేశాన్ని అభివృద్ధి చేస్తున్నారు. అందుకే ప్రపంచంలోనే ఆర్థికంగా 5వ స్థానానికి ఎదిగింది. రాబోయే రోజుల్లో 3వ స్థానానికి, 2047 కల్లా ప్రపంచంలో మొదటి స్థానానికి తీసుకొచ్చే దిశగా దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు సుపరిపాలన అందిస్తున్నారు. మరి ఈరోజు పార్టీ పిలుపు మేరకు మా పార్టీ కార్యాలయంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్న భారతీయ జనతా పార్టీ నాయకులు మా కో కన్వీనర్ గారు.